ఈ వియోగ జలధిన్ గడచిన గదా ఏరు ముదము గనుట, ఈ వియోగ జలధిన్ గడచిన గదా ఏరు ముదము గనుట, ఈ వియోగ జలధిన్ గడచిన గదా ఏరు ముదము కనుట. ఓ నళిని నిమిషమేలుగముగా ఉంటి గదా ఆరగ కాచుచు ఓ నళిని నిమిషమేలుగముగా ఉంటి గదా ఆరగ కాచుచు ఈ వియోగ జలధి గడచిన గదా ఏరు ముదము కనుట. ఏ విధముగా గడుపుదునో కాలము, ఏ విధముగా గడుపుదునో కాలము, ఎన్నడూ గోపాలుని గాతును, ఏ విధముగా గడుపుదునో కాలము, ఎన్నడూ గోపాలుని గాతును, ఓ చెలి భవిల్పగా కలకొక చెలి భవిల్పగా కలకొక వియోగ జలధి గడచిన గదా ఏరు ముదము కనుట.
అమ్మా, బాధపడకండి అమ్మా. అమ్మా, అమ్మా,
నళిని, నీ మాట నేనెట్లు విశ్వసిద్దునే?
అమ్మా, అమ్మా.
నీ మాట నేనెట్లు విశ్వసిద్దునే నళిని? దీనిని బట్టి చూడా, దీనిని బట్టి చూడా, ఆ రుక్మిణి మార్గమే పతి ప్రణయమును నిలుపుకొని ఉత్తమ మార్గమేయము సంశయముదోచినదే నళిని.
లేదు తల్లి, లేదు. ఎప్పటికైనా శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ విజయుడే కానీ రుక్మిణి విధేయుడు కాదమ్మా, నా మాట విని భోజనానికి రమ్మా.
లేదే నళిని,
రామ్మా.
నళిని, మృక్కెడు వారి చే విడిచి నళిని, మృక్కెడు వారి చే విడిచి మొట్టెడు వారినే ప్రాణవల్లభ మక్కువతోడ చోతురను మాటను నెమ్మది విశ్వసించి నే ఒక్కరిని చరింప హితమయ్యను నాదు జతనంబులెల్లా. ఇంకెక్కడి ప్రాణనాథుడు, ఇంకెక్కడి సౌఖ్యము నాకు తెచ్చనే. నళిని, అసౌర వారి తాపసి నా పరాభవాన్ని ఈ లోకమంతయు విస్తరింప చేయకూడనా? అయ్యయ్యో, ఇక నేను ఎట్లు మనవలేనే నళిని, నేను ఎట్లు మనవలేను. ఎవరే వచ్చుతున్నది? ఎవరిదా గానం? అమ్మా, ఇంకెవరు?
గరువము వలదే
ఆ పగలు వారి తాపసేనమ్మా.
లోపలికి రానిద్దామా?
రానిమ్ము, అతడి విషయం కూడా కనుగొందాము, రానిమ్ము.
ఓ మనసా, గరువము వలదే ఓ మనసా, గరువము వలదే ఓ మనసా, పరమాత్ముని సమాత్ముగ తలచిన, పరమాత్ముని సమాత్ముగ తలచిన భవసాగర మీద గయటులౌగే గరువము వలదే ఓ మనస, ఓ మనస, ఓ మనస.
మునేంద్రులకు ప్రణామములు.
భర్తృప్రణయ సిద్ధిరస్తు, కళ్యాణమస్తు.
మునేంద్రుల వారు దారి తప్పి ఇటు వచ్చినట్లున్నారు.
కళ్యాణి అట్లనేది పైన దారి చూచుకుని కదా ఇటు వచ్చి తిని.
అది కాదులండి మునీంద్ర, భక్తాగ్రగణ్యయగు రుక్మిణీదేవి గృహంలో మీ బోట్లకు ఉచితావాసము గాని మా బోట్ల ఇండ్లకు వచ్చిన మీకు పాపము సంభవింపకుండునాయని.
సాత్రజితి దేవి, ఇంత క్రిందటి నా తీర్పానికి ఆగ్రహం కల్పించినది. బేల, నేను ఎందులకు అట్లు పలికితినో తెలుసుకునలేవా? నేను నీ శ్రేయస్కామిని కానా?
ఆ పారిజాతలతాంత వృత్తాంతమునైనను స్మరింపవా?
దానికి దీనికి సంబంధమేమున్నది మునీంద్ర?
స్వల్ప పరాభవ వ్యాజమున నీకు మహాప్రమదంప కూర్చుట.
అదెట్లు?
సరే పోనిమ్ము, నేను నీకు అపకారమునచ్చితనని తలంచితివేని వలసిన ఉపకారం మనచ్చదా అడుగుము.
మునీంద్ర, మీరు నిక్కువముగా అట్లు వనర్చెదరా? మీరు నిక్కువముగా అట్లు వనర్చెదరు అన్న నా దుఃఖమంతయు మాయమగును.
దేవి, నీ బోట్లకు దుఃఖం కూడా నుండనొప్పున. సూర్యాన్వయాంబోధి శుభ్రాక్షుడైన సత్రాజిత్తు నింట ఉద్భవముగాచి సౌందర్య సౌశీల్య సౌభాగ్యవతులను రూపురేఖాదుల ఏపు మీరి జపతపోనుష్ఠాను సంధానములనైన చిక్కని శ్రీకృష్ణుడెత్తబట్టి వేళ నీకేల ఈ లీల జాలిలోలా. భద్ర, నీకేమి తక్కువని నా సాయం ఆకాంక్షించదమ్మా?
మునీంద్ర, మీరు చెప్పినవి ఎన్ని ఉన్నా ఏమి ప్రయోజనము? కుసుమ కోమలుల జీవన వృత్తములకు ప్రణయమే కదా వృత్తము. మునీంద్ర, ఈ నారీమణులు, ఈ మహాధనములు, ఈ హేళా విశేషంబులు, ఈ నానాలంకృతులు, ఈ నవాంబరములు, ఈ నవ్యాగ్రహర్మ్యంబులు మౌని గ్రామణి ప్రాణవల్లభుని ప్రేమం బొండు లేకున్నతో ఆనందాంబుధి ఓలలార్పగలవా అబ్జాత పత్రాక్షులు. చంద్రమ, మీరు చెప్పిన దాని యందు ఎంత యథార్థమున్నదో 4 ఘడియల క్రితం మీరే కాంచితిరి కదా. శ్రీకృష్ణుని చట్టం పట్టిన దెబ్బలు అతని ప్రణయమునకు ఆదరణమునకు ఏకాస్పదనగా ప్రయత్నించి ప్రయత్నించి భగ్న మనోరథనైతిని మునీంద్ర. మునీంద్ర, ధన ధాన్యాధికములగని మునీంద్ర,
అమ్మా
ధన ధాన్యాధికముల తవుదొనగూరిచి మరల గురిన పోర్వగవచ్చున్ మనసిచ్చి మునీంద్ర, మనసిచ్చి మరల గైకొన మననములే మానవతికి మౌని వరేణ్యా, మౌని వరేణ్య మౌని వరేణ్య.
అమ్మా
కృష్ణచంద్రమ, ఇందువల్లనే నాకును గోవిందునకును కలహములు ఎక్కుడగుచున్నవి.
అవునా?
మీరు ఏదైనా ఒక వ్రతమునో లేదా మంత్రమునో లేక ఏదైనా తంత్రమునో ఉపదేశించే పుణ్యము కట్టుకునుడు. మీకు ఆజన్మాంతము కృతజ్ఞురాలని ఉండదును.
అలాగే అలాగే.
అలాగే మీ మునీంద్ర, మీకు ఇది సాధ్యము.
మంత్రమును తంత్రమును. ప్రేమ ఎంత స్వార్థ లాభకాంక్ష.
మునీంద్ర,
ఇక నా పన్నుగడ సఫలముగానున్నది.
మునీంద్ర, మీకు ఇది సాధ్యము కాకుండా సాధ్యమవునా?
సాధ్యముగాకేమి?
ఆసీనులు కండు నళిని ఆసనం సిద్ధం చేయము. గట్టిగా విసిరవే నళిని.
అమ్మా విసురుతున్నానమ్మా.
విను, పూర్వము శచి, గౌరీ, అరుంధతి మున్నగు నారీమణులో నచ్చిన వ్రతం గలదు.
ఆహా,
దానిని పుణ్యక వ్రతమనియు ఇష్టపతి సిద్ధి వ్రతమనియు వ్యవహరించు.
పుణ్యక వ్రతమనియు. ఆహా ఆహా, ఇంటి దయ మాకు అవశ్యం ఆచరణీయము.
దానిని ఆచరించు సతీమతలు ధనోపేతలై పుత్రవతులై సతులలో నరుగురలెరుంగక అనితర సురభైక సుఖాస్పదులగుదురు.
సతీమ తల్లులు ధనోపేతలై ఆహా ఎరుంగక. అబ్బా మునీంద్ర, ఇంటి దయ మాకు అవశ్యం ఆచరణము. మరి దాని విధి విధానము?
అవును కదా. సావధాన చిత్తురాలవై ఆకర్ణింపు. ఒక శుభదినమున ప్రాతకాలమున సభర్తృకముగా పుణ్యనదీ తోయముల స్నానమాడి
శుభదినమున ప్రాతకాలమున స్నానమాడి
సర్వాలంకృతమై వ్రతమునరించి పేరంట్రాన్న పూజించి వ్రతోద్వాసన క్రియా వేళకు శాంత చిత్తుని విశిష్ట వంశజుని సజ్జనీన చరిత్రుని వేదాంత శాస్త్ర విశారదుని శుచి అయిన తాపసు పుంగవుని పిలిపించి
సర్వాలంకృతనై వ్రతమునరించి ఆ క్రియావేళకు శాంత చిత్తుని విశిష్ట వంశజుని పిలిపించి
వానికి కాంచనాదులనిచ్చి నీ కాంతుని దానము సంగమని.
ఇచ్చటము. ఏమేమి ఏమేమి భక్తదానమా మునీంద్ర? వ్రతముల నచ్చు కాలమున వారులు హాస్యలు శక్తియుక్తిమై క్షితిసురకోటిగా మణి విశేష ధనాంబర ధాన్య వాహన ప్రదతుల దానమించిట శుభోపని ఇత్తురుగాని ఎవ్వరేని ఎవ్వరేని హవ్వ పతులను ఇత్తురయ్యా మునినాథ వ్రతాచరణాభిలాషులై. ఆ ఆ ఆ ఆ
వేరా భీతిల్లకుము. ఈ ధనము గాని ధనేతరము గాని తూచేసి నీ పతిని నీవు మరలా గ్రహింపవచ్చును.
అంతియేనా? ఆహా ఆహా.
నీ యొద్ద శ్రీకృష్ణునితో ధనము లేనప్పుడే నీవు భర్తృదానమన్నా వెనుదీయవలేను.
మునీంద్ర, ధనమునకు నాకేమి కొరత?
అబ్బే ఏం కొరత?
శ్రీకృష్ణుడు ఎందరెందరో పరరాజులను కొట్టి తెచ్చి ఇచ్చిన ధనములు నాదండలేవా?
అవునవును కదా,
దినమునకు 2 బారుల బంగారము సొమ్ముతున్న నా తండ్రి ఇచ్చిన శమంతకమణి నాదండలేదా? మునీంద్ర, నా వద్ద ఉన్న ధనముతో ఒక్క కృష్ణుని ఏమి కోటి శ్రీకృష్ణుని ప్రతిరూపములు వచ్చినను కొనవచ్చును.
ఏమి మూఢ విశ్వాసము.
మరి దీనికి శుభదినం ఎప్పుడో సెలవివ్వనే లేదు.
అవునవును, శుభదినం కదా.
శీఘ్రముగా ఉండవలెను. రేపు
సాధ్యమైనంత వరకు అట్లే,
సాధ్యమైనంత వరకు.
సాధ్యమైనంత వరకు అట్లే చేసేదమ్మా. రేపే శుభదినము.
ఆహా ఆహా, రేపే శుభదినమా?
అయినా నీ భర్తను ఎవరికి దానం ఇవ్వదలంచితివి కళ్యాణి? అతడు నేను చెప్పిన లక్షణములన్నీ కలవాడుగా ఉండవలేను. మీదు మికిలి దేవర్షి గాని బ్రహ్మర్షి గాని అయినచో మరీ మంచిది.
మునీంద్ర, ఎవరికో ఎందుకు, మీకే దానమొసగిదను.
కళ్యాణి, కళ్యాణి, ఈ దాన పరిగ్రహణమున నేను ధన్యులలో ధన్యుడనైతే
నేను ధన్యరాండ్రలో ధన్యనైతిని మునీంద్ర.
నిస్సంశయముగా. అయినా ఇందులకు నీ ప్రాణేశుడు ఎగును.